రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే ఎనభై వేలు కానించి లక్ష ఇరవై కానించి లక్ష ముప్పై దాకా ఉంటాయండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే రెండు నుంచి మూడు దాకా నాలుగు పది దగ్గర తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. అదే పాలు వేసానికి ఇస్తే పన్నెండు లీటర్ల కానించి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర తక్కువ రేటుగా దొరుకుతాయండి. తినేసిన గేదె అయితే రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తోకెళ్ళొచ్చండి. మాదే ఉంది రూమ్, రూమ్లో పడుకొని మీరు రెండు పూట్ల మూడు పూటలు చూసుకొని చెక్ చేసుకొని పట్టుకెళ్ళొచ్చండి. సూడి గేదె అయితే మీకు గుడ్ల మేక కానీ రొమ్ము కంప్లీట్ కానీ మీకు ఏమైతే వచ్చినా మీకు ఇరవై ఇరవై ఐదు రోజులు నీకు కాగితం రాసిస్తామండి, లెటర్ రాసిస్తామండి. ఏం తేడా వచ్చినా నీకు గేదె ప్లేస్లో గేదె నేను మార్చి ఇస్తానండి. షెడ్లు అయితేనే పాకలు అయితేనే యాభై గేదెలు ఉన్నాయండి. ఊరు ముర్రాలు ఉన్నాయండి. మంచి క్వాలిటీ అండి, ఏమని క్వాలిటీ క్వాలిటీ అండి ఇది. నిన్నే నంద్యాల నుంచి వచ్చి రై రైతు ఇరవై గేదెలు తీసుకున్నాడండి. నిన్న ఇరవై గేదెలు అమ్మామండి. ఇవాళ మళ్ళీ ముప్పై గేదెలు కొత్తగా లోడ్ తెప్పించామండి. ఇదిగోండి రూపాకోస్ రింగు, ఏమని క్వాలిటీ బర్రెలు మా దగ్గర ఉంటాయండి. నేరుగా మా రాంబాబు dairyfarmకి వస్తే మీ గేదె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించేస్తాం జరిగిద్దండి. నలభై సంవత్సరాల అనుభవం అండి. మా తాతయ్య గారి నుంచి మా నాన్నగారి కాడి నుంచి ఇదే ఫీడ్ అండి. ఇది నలభై సంవత్సరాలు నాకు అనుభవం అండి. ఒక అనుభవం ఉన్న ఎత్తు దగ్గర మీరు తీసుకుంటే మీ dairyfarm గట సక్సెస్ అవుతుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది గట ఉండదండి. ప్రతి రైతు సోదరు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, ఈ అన్న మా వాతావరణానికి సెట్ అవుతాయా లేదా అని అడుగుతూ ఉన్నారు. ప్రతి రైతుకి మీకు చెప్పవలసింది ఏంటంటే మేము మూడు నెలలు నాలుగు నెలలు సూడి haryana నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆరు నెలలు ఏడు నెలలు ఎనిమిది నెలలు మేపించి ఇక్కడ తయారయ్యాక మా ఫామ్లో తెచ్చి పెట్టి మీకు సేల్ చేస్తామన్నా మీకు ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి తేడా కానీ మీకు ఏమి ఉండదు. సార్ సార్ ఈ గేదె వచ్చి లక్ష ఇరవై వేలు పడుతుందండి. ఊరు murra అండి, రూపాయి రింగ్ అండి. ఈ గేదె వచ్చి రోజు మీద ఇరవై లీటర్లు ఇస్తుందండి. చూడండి సార్ దీని అండర్ క్వాలిటీ కానీ దీని చూడండి సార్ రెండే వేయండి ఇది. చూడండి సార్ దీని అండర్ క్వాలిటీ కానీ గేదె అంటే మరి ఎలా ఉండాలంటే ఇలా ఉందంటే పాలు ఇస్తాయండి. దీని చూడండి సార్ దీని రొమ్ము నాడు కానీ అండర్ క్వాలిటీ కానీ చూడండి సార్. చూడండి సార్ పూరు murra అండి. ఇది రెండే ఈత పడ్డండి. ఇది ఇది రోజు మీద పద్నాలుగు లీటర్లు ఇస్తుందండి. తొంభై ఐదు వేలు పడుతుందండి. నీకు రేట్ ఏదైనా ఫిక్స్ కాదండి, ఇక్కడికి వచ్చి మాట్లాడుకోవచ్చండి. మీకు రూపాకాస్ రింగ్ అండి, మా క్వాలిటీ కానీ అండర్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి.
చూడండి సార్, ఇదైతే రెండో ఈత పట్టండి. ఇది మామూలుగా పదిహేను లీటర్లు రోజు మీద పదిహేను లీటర్లు అవుద్దండి. మీకు ఇది లక్ష రూపాయలు పడుతుందండి. మంచి క్వాలిటీ అండి, అండర్ క్వాలిటీ కానీ చూడండి సార్, మంచి క్వాలిటీ అండి. రెండో ఈత పట్టండి, మంచి రూపాకా రింగ్ అండి. ఈ గేదె వచ్చి మంచి రూపాకాస్ రింగ్ అండి, అండర్ క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ అండి. ఇది ఇది లక్ష ఇరవై వేలు పడుతుందండి. చూడండి సార్, బర్రె క్వాలిటీ కానీ బర్రె సైజు కానీ ఇది చూడండి సార్. హలో సార్, అడ్రస్ చెప్తానండి. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర తక్కువ రేటుకే murra గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు అంటే మీకు ఎనభై వేలు కానించి లక్ష ఇరవై కానించి లక్ష ముప్పై దాకా ఉంటుందండి. లక్ష ముప్పైకి ఒక రూపాయి గట్రా మీరు ఎక్కువ పెట్టక్కర్లేదండి. పాలు వేసానికి వస్తే మీకు పన్నెండు లీటర్ల కానించి ఇరవై లీటర్లు ఇచ్చే బర్రెలు మా దగ్గర ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మీకు రెండు కేజీలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు నాలుగు ఐదు పది దాకా తీసుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ గట్రా ఫ్రీగా ఇస్తామండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.